శ్రీ గురుభ్యో నమః. జయ శ్రీకృష్ణ. శ్రీమన్నారాయణీయములో 50వ దశకము వత్సాసుర బకాసుర సంహారము. తరళ మధుకృతం కృత బృందే బృందావనేధ మనోహరే పశుప శిశుభిస్సాకం వత్సానుపాలనలోలుపః హలధర సఖో దేవ శ్రీమన్ విచేరిదధారయన్ గవల మురళీవేత్రం నేత్రాభిరామతనుజ్యుతి. తుమ్మెదలు జుమ్మని ముసురుకుంటూ పూబొదలతో అందము కులుకు బృందావనమందు బలరామునితో గోపబాలులతో కొమ్ముబోరను చేకొని పిల్లన గ్రోవి ఊదుచు కనుల పండువు సేయు సోయగముతో పశువులను కాచు పనికి పూనుకొంటివి. విహిత జగతీరక్షం లక్ష్మీకరాంబుజలాలితం దదతి చరణద్వంద్వం బృందావనే త్వయి పావనే కిమివ న బభౌ సంపత్సంపూరితం తరువల్లరీ సలిలధరణీ గోత్ర క్షేత్రాదికం కమలావతే. లచ్చికరారవిందముల లాలితముల్ భువనావనమ్ములో త్వచ్చరణమ్ములన్ పరమ పావనమవ్వన వీధి నుంపగాన్ అచ్చటలేని సంపదలు నందములున్నవే చెట్లు తీగలున్ ముచ్చట కొల్పెనంచు జలముల్ పొలముల్ గిరులున్ జరమ్ములున్. సాక్షాన్ మహాలక్ష్మి కరపద్మములందు లాలింపబడుచు సర్వభువనములను పాలించు నీ చరణములచే ఆ బృందావన వీధులను నీవు పవిత్రము చేయుటచే అచట ఎచటలేని సంపదలు అందములు చిన్ని నిరవుకొని అందున్న సరోవర జలములు పొలములు కొండలు కొండవాగులను చూపరులకెంతో ముచ్చట కూర్చుచుండెను. విలసదొలపే కాంతారాంతే సమీరణ శీతలే విపుల యమునా తీరే గోవర్ధనాచలమూర్ధసు లలిత మురణీనాద సంచారయన్ ఖలు వాత్సకం క్వచన దివసే దైత్యం వత్సాకృతిం త్వముదైక్షదాః. యమునా నది ఒడ్డున విశాలమై చల్లని గాలిచే సుఖకరమయ్యున్న బృందావనమందలి పచ్చికలపై కూర్చుండి గోవర్ధన పర్వత శిఖరముపై కూర్చుండియు వేణువు ఊదుచు లేగదూడలను కాచుచు ఆ సమయమునందొక రాక్షసుని వత్సరూపమున ఉన్నవానిని చూచితివి. రభస విలసత్పుచ్చం విచ్ఛాయతోస్య విలోకయన్ కిమపి వలితస్కందం రంధ్రప్రతీక్షముదీక్షితం తమధ చరణే బిభ్రత్ విభ్రామయన్ ముహురుచ్చకై కుహచన మహావృక్షే చిక్షేపి దక్షత జీవితం. తోకను మీదికెత్తుకొని దూటుచు నించుక ముట్టె వంచి నీలోకువ సూచి క్రుమ్ముటకు లో తలపోసన లేదో వాని కాళ్ళాక యొకింత లేక కొని ఎద్దిర గిర్గిరం త్రిప్పిగొట్టి పల్ఢాక నటంచి ప్రాణమెడలన్ వడిచిమ్మితి వట్టె చెట్టుపై. వాడు తోక మీదికెత్తి దూకుచూ ముట్టి కొంచెము వంచి బాలుడవని నిన్ను లోకువ చేసి క్రుమ్మున అవకాశం ఎట్లు దొరుకునాయని చూచువానిని నాలుగు కాళ్ళు చేర్చి పట్టుకుని గిరగిరా త్రిప్పి నేలకు కొట్టి వాని ప్రాణములు ఆపి అచట చెట్లు తోపులలోనికి విసిరివైచితివి. నిపతతి మహాదైత్యే జాత్యా దురాత్మని తక్షణం నిపతన జవక్షుణ్ణ క్షోణీరుహక్షతకాననే దివి పరిమిళద్బృందా బృందారకాః కుసుమోత్కరైః శిరసి భవతో హర్షాత్ వర్షంతి నామ తదా హరే. వాడు సహజముగా రాక్షస జాతివాడు, క్రూరుడు కావున చాపచుట్టగా నిజస్వరూపము వడసి కూలిపోగా అయ్యి అడవిలో చెట్లు కూలి అది అంతయు తెరపి అయ్యెను. అప్పుడు దేవతలు గుమిగూడి నీ శిరస్సుపై నూతన కల్పతరు కుసుమగుచ్చములను ప్రీతితో కురియించిరి, దేవదుందుభులను మ్రోయించిరి. సురభిలతమామూర్ధన్యూర్ధ్వం కుతః కుసుమావళీ నిపతతి తవేచ్యుక్తో బాలైః సహేలముదైరయా ఝటితి ధనుజక్షేపేణోర్ధ్వంగతః తరుమండలాత్ కుసుమనికరః సోయం సోనం సమేతి శనైరితి. అప్పుడు కురిసిన పూలవాన సాటిలేని పరిమళములను నించెను. ఈ పువ్వుల వాన ఏమి, ఈ సువాసనలేమని అమాయకులు గొల్లపిల్లలు అచ్చరుపడా వారిని చూచి పరిహసించి నీ భగవద్ అనుభవము బోధపడకుండుటకు ఆ రాక్షసుని మీదికి విసరగా వాని తాకును కదలి చెట్లు కొమ్మల నుండి పూలజల్లులు పడినవి. ఇంతేకాని మరి ఏమి కాదని వారిని విష్ణుమాయలో ముంచితివి. క్వచన దివసే భూయో భూయస్తరే పరుషాతపే తపనతనయా పాదః పాతుం గతా భవదాదయః చలితగరుతం ప్రేక్షామాసుః బకం ఖలు విస్మృతం క్షితిధరగరుచ్ఛేదే కైలాసశైలమివాపరం.
అవల ఒకనాడు నీవును చెలికాండ్రును ఎండలో తిరిగి శ్రమపడి దప్పికబడి యమునా నదిలో మంచినీళ్లు త్రావనేగుతిరి. అక్కడ పెనురక్కలు వదిలిస్తూ వజ్రాయుధము మరచి రెక్కలు నరకకుండా వదిలిన సాటిలేని కైలాస పర్వతమా అన్నట్లు తెల్లగా ఉన్న బకుణ్ణి కొంగ రూపంలో ఉన్న రాక్షసుని కంసుని సేవకుణ్ణి చూచితివి. పిబతి సలిలం గోపవ్రాతే భవంతం అతిద్రుత సకిల నిగిలన్ అగ్నిప్రఖ్యం పునద్రుతముద్భవన్ దలయితుముగాత్రోట్యాః కోట్యా తదాసు భవనో విభో కలజనభిదాచుంచు చెంచూ ప్రగహ్య దదారతం. గోవులు దప్పికన్ జలము గ్రోలుచునుండ బకుండు పర్వునన్ నీపై దూకి నిప్పునటు నిన్ కబళించి దహించుడించి తానో పక్కకి ముక్కునహో మరి చీల్చకపోవ దుష్ట నిర్వాపణ చుంచువై అసుర వ్రక్కలు చేసితి చీల్చి చుంచువుల్. ఆవులు డప్పిక కొని యమునలో నీళ్లు త్రాగుచుండగా బకాసురుడు నీ మీదికి తటాలన దూకి నిప్పును మృంగినట్లు నిన్నెరుంగక మృంగి నీవు వాని గొంతుకు ఎందు మంట పుట్టించగా ఓర్వలేక నిన్ను క్రక్కి అప్పుడు కూడా పగమానక వాడు ముక్కుతో నిన్ను పొడిచి చీల్చపోగా దుష్ట శిక్షణ నిపుణుండవగు నీవు వాని ముక్కు పెడలు పెట్టి చీల్చి వాని ముక్కలు చేసితివి. సపది సహజాం సందృష్టం వా మృతాం ఖలు పూతనా మనుజమఘమప్యగ్రే గత్వా ప్రతీక్షితుమేవ వా శమన నిలయం యాతే తస్మిన్ బకే సుమనో గణే కిరతి సుమనో బృందం బృందావనాగృహమయ్యధా. వానికి అప్పగారు పూతన ఆడుతోడు ముందు పోయినదని దానిని చూడవలేననియా? ఇటుపై నా తమ్ముడు అఘాసురుడు త్వరలోనే యమలోకమునకు వచ్చును, వాని రాకకు ఎదురు చూడవలననియో అన్నట్లు బకాసురుడు అప్పుడే యమపురికేగను. నీవును దేవతలు పూలసానులు కురిపింపగా ఇంటికేగితివి. లలిత మురళీనాదం దూరాన్ని సంయవధూజనై త్వరితముపగమ్యారాత్ ఆరూఢమోదముదీక్షితః జనిత జననీ నందానంద సమీరణ మందిర ప్రథిత వసతే సౌరే దూరీకురుష్వ మమామయాన్.
మమ ఆమయాన్. మురళీనాదము దూరమందెవిని ఆ ముగ్ధంగనల్ హర్ష విస్తరులై మిక్కిలి తత్తరించెదరు. బృందావీధులందుండి సత్వరుడై వచ్చెడు నిన్ను చూడగా యశోదానంద దృక్చందన గురువాయూరుపురి విహార కలన గోబృంద హృన్నందన. అందందు బృందావనమందు నీవు ఊదు వేణునాదమును ఆలించి ముగ్ధ నాయకులు గోపికలు సంబరపడి తత్తరపడి నీ వాలమందలు గాచి రేపల్లకి ఎప్పుడు వత్తువో అని ఎదురుచూచుచూండిరి. యశోద కన్నులకు చందనము చలువలు నిస్తూ గోబృందము హృదయములను ఆనందభరితములు అనర్చుచూ విహరించిన ఓ గురువాయూరు పుర విహార రసిక, నన్ను ఆనందభరితుణ్ణి కావింపుము. స్వస్తి.